ఆర్మూర్ పట్టణంలోని లిల్లీపుట్ పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు సామూహిక రాజ్యాంగ ప్రతిజ్ఞ చేశారు. పాఠశాలలో రాజ్యాంగానికి సంబంధించిన వ్యాసరచన పోటీని నిర్వహించారు. అనంతరం విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేశారు. పాఠశాల కరెస్పాండెంట్ రామకృష్ణ మాట్లాడుతూ భారత రాజ్యాంగం గురించి విద్యార్థులకు తెలియజేశారు. అంతేకాకుండా భారత రాజ్యాంగం యొక్క విలువలు విద్యార్థులకు తెలపడం జరిగింది. ప్రభుత్వం శరీరం వంటిది అయితే రాజ్యాంగం అనేది ఆత్మ వంటిది అని, రాజ్యాంగం అతిపెద్ద లిఖిత గ్రంథం అని, అంతేకాకుండా భారత రాజ్యాంగాన్ని రచించడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిందని, దీనిలో ఎన్నో విషయాలు పొందుపరచారని, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీనిని ఆమోదించారని, పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిందని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ దాసు పాల్గొని మాట్లాడుతూ రెండు వేల పదిహేను నుండి కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున ప్రతి పాఠశాలలో రాజ్యాంగ దినోత్సవ వేడుకలు జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఆమోదించిందని విద్యార్థులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వాతంత్రాన్ని అంతస్తులోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రతత్వాన్ని పెంపొందించడానికి మన రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున తేదీన ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై హింద్. చాలని పౌరులందరూ సమానత్వం పొందాలని, ప్రతి ఒక్క స్త్రీ ఉన్నత విద్యను అభ్యసించాలని, ప్రతి పౌరుడు భారతదేశంలో ఒక పౌరుడుగా ఉండాలని, అంతేకాకుండా ప్రతి ఒక్కరు సమానత్వంతో మెలగాలని ఎన్నో ఆలోచనలతో రచించిన గ్రంథమే ఈ యొక్క భారత రాజ్యాంగ గ్రంథం. ఇది.
మన ప్ర ఆ, అన్నిటికంటే ప్ర- పెద్ద లిఖితమైన గ్రంథమే ఈ యొక్క రాజ్యాంగం. సో దీ ఆ, ఇది ఆరో ఆ, పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున ఇది ఆమోదంలోకి వచ్చింది. అయితే దీన్ని అమల్లోకి ఎప్పుడు తెచ్చిందంటే జనవరి ఇరవై ఆరున. సో ఇది అప్పటి నుంచి ఆ, పంతొమ్మిది వందల యాభై ఆరు జనవరి ఇరవై ఆరు నుండి ఆమోదంలోకి వచ్చినప్పటికీ దీన్ని పాఠశాలలో అంత పెద్దగా సెలబ్రేషన్ చేసేవాళ్ళు కాదు. సో దీన్ని కూడా ప్రతి విద్యార్థి అవగాహనతో ఉండాలి. అసలు రాజ్యాంగం అంటే ఏంటి, అసలు ఆ, భారత్ రాజ్యాంగం ప్రభుత్వానికి ఎందుకు అవసరం అని ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఆ, November twenty sixth two thousand fifteen అంటే రెండు వేల పదిహేను రెండు వేల పదిహేనో సంవత్సరంలో ఆ, అంబేద్కర్ నూట ఇరవై ఐదో బర్త్డే సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ప్రతి పాఠశాలలో ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవాన్ని జరపాలని, నవంబర్ ఇరవై ఆరున ప్రతి పాఠశాలలో విద్యార్థులకు అవగాహన పెంపొందించాలని రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. అంటే ప్రతి పాఠశాలలో ఈరోజు సెలబ్రేషన్ చేసుకోవాలి. అప్పటి నుండి రెండు వేల పదిహేను నుండి ఈ రోజు వరకు కూడా ఈ యొక్క దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దీని పట్ల విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ సమాజంలో మెదులుతున్న ప్రతి పౌరుడికి ఒక అవగాహన అనేది చాలా అవసరం. సో ఇంతటితో నా ఉపన్యాసం ముగిస్తున్నాను. Thank you.